హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలు అండి. ఇంకా ముందు రోజు పూజ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. పువ్వులు గుచ్చుకోవడం, మార్కెట్కి వెళ్ళి పువ్వులు తెచ్చుకోవడం, కావాల్సిన పళ్ళు అవన్నీ తెచ్చుకోవడం కామనే కదా. ఇంకా మేము కూడా మార్కెట్కి వెళ్ళి మా హస్బెండ్ అన్నీ తీసుకొచ్చారు. ఇదిగోండి పువ్వులన్నీ గుచ్చామన్నమాట నేను మా హస్బెండ్. ఇదిగోండి ఎంత బాగా వచ్చాయో పువ్వులది. మనం గుచ్చుకునేది ఏంటంటే మన ఇష్టం, ఎలా అయినా పెట్టి మంచిగా డిజైన్గా కుచ్చు చక్కగా ఇచ్చే ఇచ్చేసుకోవచ్చు. అదే బయట అంటే మనకు అంత అనిపించదు. ఇదిగోండి అప్పటికి పాపం వర్షం పడ్డాయన్నమాట ఫ్లవర్స్ మార్కెట్లో. ఇంకా కొన్ని కొన్ని పువ్వులు పోయినాయి. ఇంకా తర్వాత రాత్రికి వచ్చి నేను ముందు రోజుకి కావాల్సిన ప్రసాదాలు నానబెట్టుకున్నాను. గారెలకి, పూర్ణాల పప్పులకి అంటే శనగలు ముందు రోజు నానబెట్టుకోవాలన్నమాట. పూర్ణాలకి ఆల్రెడీ ఆ రెసిపీలు అన్నీ పోస్ట్ చేశాను. ఇదిగోండి సిల్వర్, నా దగ్గర ఉన్న జర్మన్ సిల్వరు సిల్వరు అన్నీ క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రెష్ అయ్యి ఇంకా కాళ్ళకి పసుపు రాసుకొని, ఇంకా మనకు తెలిసిందే కదా, ఇంకా రోబోని పెట్టేశాను అనమాట నేను. వాక్యూమ్ క్లీనరు కార్నర్స్ అన్నీ నేను ఫస్ట్ చీపురుతో తుడిచేసి మిగతాదంతా రోబోకి ఇచ్చేసా. ఈ లోపు ఇంకా పాలు కూడా మరగపెట్టేద్దాం అని చెప్పి, ఇంకా నేను చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే స్టవ్ క్లీన్ చేయడం మర్చిపోయానండి నేను. అన్ని పనుల మీద అదొకటి మర్చిపోయాను నేను. It's okay అనుకున్నా. ఇంకా మార్నింగ్ లెక్కనే ఇంకా అన్ని పను పప్పులు అవన్నీ కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పరమాన్నానికి బియ్యం కడిగి పక్కన పెట్టుకోవడం. ఈరోజు ఏం చేసిందంటే కరెంటు బాగా విసిగిచ్చేసిందండి మమ్మల్ని. ఇంకా లేఅవుట్ మొత్తం పవర్ ప్రాబ్లం అసలు. ఇంకా పెసరపప్పు అవన్నీ నానపెట్టుకున్నాను. ఇదిగోండి పాలు మంచిగా పొంగాయి. నాకైతే పూజ ప్రశాంతంగా జరిగింది, అమ్మయ్య అనిపించింది అనమాట. మార్నింగ్ అయితే చాలా చిరాకు వచ్చేసింది. ఫోర్కి లేచినా వర్క్ అవ్వలేదు. మెయిన్ మెయిన్ బేసిక్ అయినాయి అనమాట ప్రసాదాలు. ఇంకా పూర్ణాలు గారెలు మెయిన్ ఐటమ్ ఉండిపోయినాయి, ఎందుకంటే గ్రైండర్ పవర్ లేని అవ్వదు కదా. ఇంకా పాలు పొంగిన తర్వాత నీళ్ళు వేసి ఇలాగా ఐదు సార్లు కింద బియ్యం, అది తెలిసిందే కదా పరమాన్నంకి. ఈ రెసిపీలన్నీ ఆల్రెడీ పోస్ట్ చేశానండి, అందుకే నేను అంత వివరంగా చూపించలేదు రెసిపీస్ ఒక్కొక్కటి, ఓకేనా. ఇంకా నేను పెసరపప్పు శనగలు కూడా పక్కన ఉడకబెట్టేశానండి. అవి కూడా ఒక రెండు సార్లు కడుకొని నా నైట్ నానబెట్టాం కాబట్టి చూసారా అంత మంచిగా ఉడికాయి, పై ఇదైనాయి అనమాట. ఇదిగోండి గ్రైండర్ తిప్పాలి చూడండి, లాస్ట్కి వీడియో చూపిస్తాను అక్కడ. ఇదంతా చీకటి ఎర్లీ మార్నింగ్ అనమాట రెసిపీలు. ఇంకా ఇది నై తర్వాత కొంచెం తెల్లవారిన తర్వాత చూడండి శనగలది అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా నెక్స్ట్ కంది కందిపప్పు కాదు శనగపప్పు పెట్టేశాను పూర్ణాలకి. తర్వాత పులిహోర కూడా కావాలని చెప్పి పులిహోర చింతపండు పులిహోర చేద్దాం అనుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి, కొంచెం బెల్లం, కొంచెం వేరుశనగ గుళ్ళు. కానీ వేరుశనగ గుళ్ళు దీనిలో వేస్తే చప్పగా ఉంటాయండి, కాకపోతే వేయడం అలా అలవాటు అయిపోయింది కాబట్టి కొన్ని వేసాను. తర్వాత విడిగా వేపుకున్నాను.
ఇంకా చింతపండు కూడా ఆల్రెడీ నానబెట్టి ఉడకబెట్టేసానండి. అప్పుడు తొందరగా గుజ్జు ఏంటంటే తొందరగా వచ్చేస్తుంది. ఇంకా కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. కానీ అన్నీ నైవేద్యాలు మంచిగా కుదిరాయి. ఇదిగోండి ఒకటి అయిపోయింది, శనగలు అయిపోయింది. ఇంకా శనగలు పక్కన పెట్టేస్తున్నాను. శనగలు ఏంటంటే చలవ అంటారు కదా, పెసరపప్పు కూడా చలవ అండి. ఇంకా నేను శనగపప్పు అయితే ఒక మూడు గ్లాసెస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే అందరికీ పంపకాలు అన్నీ ఉంటాయి కదా. సో నేను కొంచెం ఎక్కువే చేద్దామని చెప్పి అలా అనమాట. ఇంకా అది కూడా ఒక ఇదిగోండి ఇంత కొంచెం వాటర్ వేసుకోవాలండి, మరి ఎక్కువ వేసుకుంటే అలానే తక్కువ వేస్తే మాడిపోతుంది, ఎక్కువ వేస్తేనేమో మళ్ళీ మనకి పూర్ణం రాదనమాట, మళ్ళీ దాన్ని ఉడికించడం అంతా ఉంటుంది. ఇదిగోండి చింతపండు పులుసు కూడా పోసేసాను. చింతపండు పులుసు కూడా మరుగుతుంది. ఇంకా లాస్ట్ పిప్పి చూసారా అంతే వచ్చిందనమాట. పరమాన్నం కూడా ఉడుకుతుంది. ఇంకా కొంచెం యాలక్కాయ పొడి వేసేసాను. నేను మొత్తం ఎన్ని ప్రసాదాలు చేశానంటే ఐదు ప్రసాదాలండి. శనగలును పెసరపప్పు అనేది కౌంట్లోకి రాదు. ఇంకా పులిహోర, పరమాన్నం, పూర్ణాలు, గారెలు, సేమియా పాయసం చేశానండి. ఇంకా పులిహోర నెక్స్ట్ శనగలు కూడా, అది శనగపప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా అది పరమాన్నం అయితే బెల్లం వేసేసానండి. అన్నం మెతుకు ఉడికిన తర్వాత ఇంకా మనకి దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ నెయ్యి నెయ్యిలో వే వేయించుకొని వేసుకోవడమే. పరమాన్నం కూడా చాలా టేస్టీగా కుదిరిందండి. కరెక్ట్గా బెల్లం అంతా క్వాంటిటీ అంతా మంచిగా సరిపోయింది. ఇగోండి శనగపప్పు అన్నీ ఉడికిపోయినాయి, కానీ గ్రైండర్ తెచ్చి చూడండి మిక్సీ మారిపోయింది అనమాట షేప్. ఇదిగోండి పులిహోర పులుసు కూడా మరిగిపోతుంది. ఇంకా దగ్గరికి అవ్వాలండి, మళ్ళీ వాటర్ వాటర్గా ఉన్న పులిహోర పులుసు కలవదు. ఇదిగోండి ఇంకా నేతిలో చక్కగా డ్రై ఫ్రూట్స్ వేపుకొని ఇలా యాడ్ చేసుకున్నాము పరమాన్నంలోకి. చింతపండు పులుసు కూడా చాలా దగ్గరికి వచ్చేసిందండి చూస్తూ ఉంటే మీకు. ఇంకా పులిహోరకి రైస్ కా కూడా ఉడికే వండేసాను అనమాట. ఒక two and half glasses three glasses వండేసాను. ఇంకా రైస్లో ఇలా బేషన్లో వేసుకొని నేను ఆయిల్ యాడ్ చేసుకుంటాను అండి కొంచెం, ఏంటంటే అప్పుడు మెతుకు అంటదనమాట. కొంచెం పసుపు అంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను మళ్ళీ. సారీ వాయిస్ అదిగోండి అది కూడా చక్కగా కలిపేసుకున్నాను. అయిపోయిన తర్వాత చింతపండు పులుసు చూసారా ఎంత దగ్గరికి అయిపోయిందో, ఇంతే అయిందండి చింతపండు పులుసు మొత్తం మరక్క. ఇంకా దాన్ని అంతా చేత్తో కలుపుకోవాలి, కానీ ఇంకా వేడిగా ఉంది కదా అని గరిటతో కలుపుతున్నాను. ఇంకా తర్వాత పోపు పెట్టేశానండి పులిహోరకు కూడా. వేరుశనగలు వేపుకొని ఒక రెండు పచ్చిమిర్చి, ఇంగువ అండ్ చాయ్ మినపప్పు అంతా ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపి ఇలాగా. కరివేపాకు మిస్ అయిపోయిందండి, నేను మా హస్బెండ్కి చెప్పలేదు, it's okay అని. ఇదిగోండి ఇంకా గ్రైండర్ స్టార్ట్. శనగపప్పు కూడా మిక్సీలో ఉడకలే, అదే మిక్సీలో వేస్తే ఇది అవ్వలేదనమాట. ఇంకా సరే అని చెప్పి కుక్కర్లో ఉడకబెట్టి అలా ఇలా చేశాను. కానీ పర్ఫెక్ట్గా లాస్ట్కి మాత్రం పర్ఫెక్ట్గా కుదిరాయండి. అమ్మయ్య అనుకున్నా నేను. ఇదిగోండి గారెలు. ఇవేమో దేవుడికి ఉల్లిపాయ వేయకూడదు కదా, అందుకని తొమ్మిది గారెలు తీసి పక్కన పెట్టేసి ఇంకా పూర్ణాలకి అంత అలా చేసుకుంటూ ఉన్నాను అనమాట. పూర్ణాలు అవుతూ ఉన్నాయి చూడండి, షేప్ కూడా చాలా మంచిగా వచ్చింది. ఇదిగోండి తర్వాత ఉల్లిపాయలు వేసి గారెలు.